కొండ రామ్కోటి, మేము కుమ్మర సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుని. మొట్టమొదటిసారి మైక్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు అన్న. ఎందుకంటే అంటే నేనేదో గమ్మత్తుగా చెప్పింది పొగిడినందుకే తప్ప, ఎందుకంటే అవకాశాలు మెల్లమెల్లగా వస్తాయని చెప్పారు, ఈ రోజు అవకాశం కల్పించారు, ధన్యవాదాలు. ఎందుకంటే నాకు ఒక చిన్న విషయం అంటే నాకు ఒక బాగా గుర్తుండిపోయే రోజు కవితక్క గారి పోరాటం వల్ల ఈ రోజు అసెంబ్లీకి చేరింది మూడు బిల్లులు. కాబట్టి ఆ రోజు అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం పొగిడినందుకు. ఎందుకంటే అలా చిన్న వయసులో నాకు మీ యొక్క స్థానంలో నాకు అవకాశం కల్పించారు. నేను కుమ్మరి సంఘంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు వర్క్ చేస్తున్నాను, తెలంగాణ ఉద్యమకారుని, ఎల్బీనగర్ నియోజకవర్గం. నేను టూ థౌజండ్ ఎయిట్కి వెళ్ళి ఉద్యమం తెలంగాణ ఉద్యమంలో ఉన్నాను. కవితక్క గారికి కూడా కొన్ని ప్రోగ్రాంలు ఉన్నాను. కాకపోతే మేము టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం కాబట్టి అట్లా అట్లా అనుబంధాల వల్ల అన్న శివన్న కానీ, హరన్న కానీ, నరేష్ అన్న కానీ, ఇక సంతోష్ అన్న కానీ, అక్క కానీ, ఇక్కడ ఉన్నటువంటి లింగమన్న కానీ, ఇక్కడ ఉన్న కుమారస్వామి కానీ, సల్వాచార్య అన్న కానీ, వీళ్ళందరూ మా సహచార ఉద్యమకారులు. కాబట్టి మీ ఒక్కటే ఏంటంటే దాదాపు నేను ఒక వన్ మంత్కి వెళ్ళి నేను కవితక్క గారితో వస్తున్నాను. ప్రతి ఒక్క ఉద్యమంలో ముందు నడుస్తున్నటువంటి కవితక్క గారు ముప్పై మూడు జిల్లాలలో బీసీల అన్న ఒక నిమిషమే, ముప్పై మూడు జిల్లాలలో బీసీల కోసం కొట్లాడేటువంటి నాయకుడు ఎవరు లేడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చాలా మంది మాట్లాడుకుంటున్నారు, వాళ్ళొక పార్టీ తరఫున కొట్లాడుకుంటారు తప్ప ఈరోజు ఒక యునైటెడ్ పూల ఫ్రంట్ వాటిని పెట్టేసి ముప్పై మూడు జిల్లాలలో మనకు బీసీలను బలోపేతం చేసుకుంటూ చిన్న కులాలు పెద్ద కులాలను ఏకం చేసుకుంటూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పార్ల ఆ అసెంబ్లీలో ఈరోజు బిల్లు ఉన్నదంటే ఈరోజు కారణం తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల అక్క గారే కారణం. కాబట్టి ఈ రోజు మేమేం చెప్తున్నామంటే ఈ రోజు మేము రేపు రాష్ట్ర రాజకీయాలలో ఈ రోజు పోటీ చేయాలన్నా, ఏమైనా పదవులు అడగాలన్నా, మా పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా బీసీ రిజర్వేషన్ లేదు. కాబట్టి మా అక్కడ ఉన్నటువంటి ఓసీలు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ద్వారా చాలా ఉద్యోగాలు పోతున్నాయి. మేము రాజకీయంగా కూడా వెనక పడిపోతున్నాం. ముఖ్యంగా వేరే కులాల గురించి చెప్పే ముందు చిన్న కులం మాది, కుమ్మరి కులం, ప్రభుత్వ కులం. ఈ రోజు ఏ కమ్యూనిటీకి సహాయపడుతుందో లేదో కానీ ఈ రోజు మూడు బిల్లులు పాస్ అయితే మాత్రం మా యొక్క కులానికి వంద శాతం పాస్ అయిపోతుంది. ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అక్కగారికి పాదం పాదాభివందనం తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కవితక్క.